తాండూరు నియోజకవర్గంలో ఉన్న ఖనిజ సంపదను అక్రమంగా దోచుకెళ్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం తాండూరు మండలం అంతారం గ్రామ శివార్లో గల దళితుల అసైన్మెంట్ భూమి నందు ఎర్రమట్టి అక్రమ తవ్వకాలను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ బీజేపీ నాయకులతో కలిసి సందర్శించారు. ఈ మేరకు సుమారు రెండెకరాల ప్రభుత్వ అసైన్మెంట్ భూమిలో విచ్చలవిడిగా ఎర్రమట్టిని తోడేశారు. ఈ విషయాన్ని గ్రహించిన రమేష్ కుమార్ స్థానిక ప్రభుత్వ రెవెన్యూ మైనింగ్ అధికారులతో మాట్లాడగా వారు తమకేమీ తెలియదని జిల్లా కలెక్టర్ని సంప్రదించాలని పేర్కొన్నారు. అయితే ఈ విషయంపై రమేష్ కుమార్ నేరుగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ కు ఫోన్ ద్వారా అక్రమంగా తోడిస్తున్న ఎర్రమట్టి తవ్వకాలపై మాట్లాడి సంప్రదించాలని వివరించినట్లుగా తెలిసింది. అయితే సబ్ కలెక్టర్ కూడా తనకు ఏమీ తెలియదని కలెక్టర్కి అడగాలని దాటవేసి విషయాన్ని కలెక్టర్కు రమేష్ కుమార్ ఫోన్ ద్వారా తెలిపారు. అనంతరం రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో యథేచ్ఛగా ఖనిజ సంపదను ఇష్టరాజ్యంగా దోచేస్తున్నారని మండిపడ్డారు. అంతారం గ్రామ శివార్లోని దళితులకు కేటాయించిన ప్రభుత్వ అసైన్మెంట్ భూములలో పై సంబంధిత అధికారులు వెంటనే విచారణ చేపట్టి దీనికి సహకరిస్తున్న ప్రభుత్వ అధికారులు, రాజకీయ పార్టీ నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
హలో,
సార్ చెప్పండి.
నమస్తే నమస్తే. హలో,
హలో సార్ చెప్పండి.
మీరు call చేశారు. Yes yes please sir, please.
అదే సార్, ఇప్పుడు సర్వే నెంబర్ టూలో ఇక్కడ బైపాస్ రోడ్ కానుకున్నటువంటి ల్యాండ్లో టోటల్గా దాదాపుగా ఒకటిన్నర రెండు ఎకరాల మట్టి తవ్వకం జరిగింది.
Okay,
దీనికి ఎలాంటి పర్మిషన్స్ లేకుండానే ఇది జరిగింది. ఎంఆర్ఓ గారికి మేము అడిగినాము, అయితే కాన్సెంట్ ఇస్తా అన్నారు. అయితే మైనింగ్ వాళ్ళ నుంచి పర్మిషన్ ఇంకా రాలేదని చెప్తున్నారు కాంట్రాక్టర్. రాకముందే ఇంత దొవ్వేసారు అని అంటే ఇది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి సార్. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇక్కడ ఇది తాండూరు అంతారం లిమిట్స్లో ఉన్నది సార్.
ఏ ప్లేస్ సార్ అది? ఎక్కడ? తాండూరు అంటారు.
యా, అయితే ఇదొక్కటి కాదు సార్, పెద్దెముల్లో మరి ఆ శుద్ధ దాంట్లో కానీ ఇక్కడ నాపరాతి బండలు కానీ చాలా జరుగుతున్నాయి సార్.
మైన్ తోటి మాట్లాడు.
దీని మీద కొంచెం మీరు స్పెషల్ కాన్సర్న్ స్పెషల్ డ్రైవ్ చేసినా కొంత విజిట్ చేసి చూడండి సార్. ఈ ప్రభుత్వ సంపదని అంతా కూడా ఎట్లా పడితే అట్లా ఇప్పుడు ప్రభుత్వంలో కొంతమంది సపోర్ట్ చేస్తారా ఏందనే విషయం చాలా అనుమానాలు ఉన్నాయి. దీన్ని కొంత మీరు పర్సనల్గా తీసుకొని దీన్ని మాత్రం ఇమీడియట్గా ఆపే ప్రయత్నం చేయండి sir.
No issues, we will take that. Thank you.
Okay okay. కొన్ని సర్వే నెంబర్ టూలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇక్కడ ఈ మొరం దవ్వుతున్నారు సార్.
సార్. అదే ఎంఆర్ఓ గారికి అడిగితే మా కాన్సెంట్ కోసం వచ్చారు, బట్ ఆయనకు అడిగితే మీ అంత కలెక్టర్ గారికి తెలుసు, నాకేం తెలియదు అంటున్నాడు సార్. సబ్ కలెక్టర్ గారికి అడిగితే అది అంతా కలెక్టర్ గారికి తెలుసు, నాకేం తెలియదండి అని అంటున్నారు. అదే అర్థం కాలేదు. ఇప్పుడు మీడియా వాళ్ళు కూడా వచ్చారు, అదే విషయం సరే ఇది ఏ సర్వే నెంబర్, ఎవరికి అలాట్ చేశారు, ఇది అసైన్మెంట్ ల్యాండ్ దానికేనని చెప్పేసి మైనింగ్ నుంచి ఇంతవరకు పర్మిషన్ లేదు అని చెప్పేసి వాళ్ళు ఈయన కూడా చెప్తున్నాడు. ఇప్పుడు కాంట్రాక్టర్ కృష్ణమోహన్ అట, మరి పర్మిషన్ లేదు ఎందుకు స్టార్ట్ చేసినావు అని అంటే మేము అప్లై చేసుకుంటున్నామని అంటుండ్రు.
వన్ వీక్ వన్ వీక్ నుంచి
ఎంఆర్ఓనేం కాన్సెంట్ కోసం వచ్చారు, బట్ అది పర్మిషన్ ఇవ్వాల్సింది మేము కాదు, మైనింగ్ వాళ్ళకు రెఫర్ చేయమని, వాళ్ళు మైనింగ్ వాళ్ళ నుంచి ఇవ్వాలి, ఇంకా ఇవ్వలేనట్టు అంటున్నారు. పర్మిషన్ లేకుండానే ఇప్పటివరకు దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఎకర్ మొత్తం ఆల్రెడీ తీసేసారు సార్. ఇక్కడ
స్టిల్ రన్నింగ్లో.
Tandur bypass road Antaram survey number two. ఈ పట్టా భూమిని ఇది దళితులకు కేటాయించినటువంటి ఈ భూమిలో ఎలాంటి పర్మిషన్స్ లేకుండా వాళ్లకు భయపెట్టించి ప్రలోభ పెట్టి ఇక్కడ అక్రమంగా తరలిస్తున్నటువంటి ఈ మట్టిని ఎంబడి అడ్డుకోవాలని చెప్పేసి ఇది కలెక్టర్ గారికి ఎంబడి మేము ఫిర్యాదు చేస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారికి అడిగితే జస్ట్ మేము ఇది చేసుకుంటామని చెప్పేసి వాళ్ళు పట్టాదారులు విల్లింగ్ ఉంటే కనుక మేము కాన్సెంట్ ఇస్తామని అన్నారు తప్ప దానికి సంబంధిత పత్రాలు లేవు. ఇప్పటి వరకు అఫీషియల్గా ఎలాంటి పర్మిషన్ లేనప్పుడు కూడా ఇవాళ దాదాపుగా మేము అప్లై చేసుకున్నామని చెప్తున్నారు, కానీ దాంట్లో పూర్తి అబద్ధాలని చెప్పి తెలుస్తా ఉంది. ఇప్పటి వరకే కానీ ప్రాథమికంగా మేము ఇది చేయాలని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారికి అప్లై చేసుకున్న సమయం లోపలనే దాదాపు ఇక్కడ కొంత ఒక ఎకరం పైగా మట్టి తవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ సంపదని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎంఆర్ఓ పైన మరి కలెక్టర్ కలెక్టర్ గారి పైన ఉంది. కాబట్టి ఈ విషయమై భారతీయ జనతా పార్టీ తరఫున మేము వెంబడే వారి దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సహజ సంపదని అక్కడ తట్టెపల్లిలో ఎర్రమట్టిని కానీ, పెద్ద మండలంలో ఉన్నటువంటి శుద్ధ కానీ, అక్కడ నాపరాతి బండలు కానీ ఎలాంటి పర్మిషన్స్ లేకుండా మరి ఎవరి కనుసన్నల్లో జరుగుతూ ఉంది? దీని వెనుక నిజంగానే ఏమైనా అధికారులు, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా? ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైనా ప్రోత్సహిస్తారా అనేటటువంటి విషయాలు కూడా తేలాల్సింది. కాబట్టి వెంబడే ఈ మేము మీడియా ద్వారా ఈరోజు ప్రభుత్వ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం. దానికి సక్రమమైనటువంటి పర్మిషన్ లేకుంటే కనుక వెంబడే వీళ్ళపైన ఈరోజు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.